ఉమ్మడి గుంటూరు జిల్లా మ్యాప్ని గనక చూస్తే ఆ మ్యాప్ మధ్యలో ఒక కొండల వరుస కనిపిస్తుంది. ఈ కొండలనే కొండవీటి కొండలు అని పిలుస్తాం. ఈ కొండలకి తూర్పున ఉన్న కృష్ణానది మైదాన ప్రాంతాన్ని వెలమ ప్రభువులు చాలా రోజులు పరిపాలించటంతో ఆ ప్రాంతాన్ని వెలనాడు అని పిలిచారు. అలాగే ఈ కొండలకి పశ్చిమాన ఉన్న నిస్సారమైన రాతి పలకలతో కూడిన ప్రాంతాన్ని పలనాడు అని పిలిచేవాళ్ళు. నేటికి 900 సంవత్సరాల క్రితం ఈ కొండవీటి కొండల మీద కోట కట్టి ఈ కోటకి ఇరువైపులా ఉన్న ఈ వెలనాడు, పలనాడు ప్రాంతాలని కొండవీటి సీమగా రెడ్డిరాజులు పరిపాలించటం మొదలుపెట్టారు. కొండవీటి రాజ్యంలో కేంద్రకాధికారం రెడ్లదే అయినా స్థానికంగా బలమైన వెలమ నాయకుల అధీనంలోనే ఈ కొండవీటి పరగణాల పరిపాలన జరుగుతూ ఉండేది. పగటిపూట నిర్మలమైన ఆకాశం ఉన్న రోజున ఈ కొండల మీద నుండి గనక చూస్తే ఉత్తరం వైపున దూరంగా బెల్లంకొండని, పడమటి వైపున వినుకొండని చూడొచ్చు. ఈ మూడు కొండల మీద ఉన్న కోటల నుంచే ఆనాటి పూర్తి కొండవీటి సీమ రాజకీయం నడిచింది. అత్యంత వేడి వాతావరణంలో ఎక్కువ మంది నిరుపేదలుగా ఉంటూ ఉండిన ఈ కొండవీటి సీమలో ఎప్పుడో చోళుల కాలంలో తవ్విన కాలువలు శిథిలమైపోవటంతో కృష్ణానది పక్కనే ప్రవహిస్తున్న నీటి కరువుతో ఉంటూ ఉండేది ఈ ప్రాంతం. దీనికి తోడు ఆకస్మికంగా ముంచుకొచ్చే తుఫానులు, అలాగే గాలివాటానికి కొట్టుకొచ్చే మిడతల దండులతో వేసిన కొద్ది పంటలు నాశనమై ఎంతో అనిశ్చితిలో జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళు ఇక్కడి ప్రజలు. దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదు అన్నట్టు ఈ రెడ్డిరాజులు స్థానిక వెలమ నాయకుల సహాయంతో ఈ పరిస్థితుల్ని మార్చడానికి ప్రయత్నించిన ఆ కాలంలో గ్రామాల వ్యవహారాలు నడిపిన అరవ కంసాలీలు, జైనులు గ్రామాల్లో పరిస్థితులు మారటానికి సహకరించకుండా ఉండేవాళ్ళు. దీంతో విసిగెత్తిపోయిన రెడ్డిరాజులు కాశీ నుంచి బ్రాహ్మలను తీసుకొచ్చి గ్రామాల్లో ఈ బ్రాహ్మలని ప్రతినిధులుగా నియమించటం మొదలుపెట్టారు. తరువాత 150 సంవత్సరాల్లో ఇలా కొత్తగా వచ్చిన బ్రాహ్మలు గ్రామాల్లో పూర్తిగా ఈ అరవ కంసాలులు, జైనుల ఆధిపత్యాన్ని తగ్గించేశారు. వీరినే దేశస్థ బ్రాహ్మలుగా చరిత్ర పుస్తకాల్లో చెబుతారు. ఇలా ఈ బ్రాహ్మలు వారిలో వారు వివాహాలు చేసుకుంటూ కొండవీటి సీమలో నియోగ బ్రాహ్మలుగా పిలువబడ్డారు. కొండవీటి సీమలో గ్రామ వ్యవహారాలు చూసే ఈ కరణాల జనాభా 6000 ఉండటంతో వీరిని 6000 నియోగులు అని, ఈ ప్రాంతాన్ని 6000 నాడు అని పిలిచారు.
ఈ దేశస్థ బ్రాహ్మలని మొదటిసారిగా కొండవీటి సీమకు తీసుకొచ్చిన రెడ్డిరాజులైతే గతించిపోయారు. కానీ వారు తెచ్చిన ఈ బ్రాహ్మలు కొండవీటి సీమలో బలమైన నియోగ బ్రాహ్మల శాఖగా మారి కరణాలుగా ప్రతి గ్రామంలో స్థిరపడ్డారు. రెడ్డిరాజుల తరువాత ఈ సీమని గజపతులు, విజయనగరాధీశులు, కుతుబ్ షాహీలు సుమారు 125 సంవత్సరాలు పరిపాలించారు. విజయనగర కాలంలో ఈ కొండవీటికి ఒక బలమైన వెలమ కుటుంబాన్ని ప్రతినిధులుగా నియమించారు. ఆ తర్వాత కొండవీటి సీమ గోల్కొండ కుతుబ్ షాహీల వశమైంది. ఈ కుతుబ్ షాహీల మంత్రులైన అక్కన్న మాదన్నలు నియోగ బ్రాహ్మలవటంతో కొండవీటి సీమలో ఈ వెలమ ప్రతినిధుల అధికారానికి ఎటువంటి ఆటంకం కలగలేదు. 1670 నాటికి పూర్తి కొండవీటి సీమని వెలమ జమీందారైన మాణిక్రావు అధీనంలో ఉంచారు. అయితే 1670లో గోల్కొండని మొఘలులు ఆక్రమించటంతో ముర్తజాఖాన్ని కొండవీటి సీమకి ప్రతినిధిగా నియమించాడు మొఘల్ చక్రవర్తి. అంతేకాదు, కొండవీటి సీమకి ముర్తజానగర్గా కొత్త పేరు కూడా పెట్టారు. స్థానికంగా ఉండిన వెలమ నియోగి బ్రాహ్మలను నమ్మలేక వీరికి ప్రత్యామ్నాయంగా మరాఠా బ్రాహ్మలను తీసుకొచ్చి గ్రామాల్లో కరణాలుగా నియమించారు ఈ మొఘలులు. వ్యతిరేకించిన స్థానిక కరణాలని నిర్దాక్షిణ్యంగా చంపారు. అలాగే మాణిక్రావు మీద అనుమానంతో మరాఠా బ్రాహ్మడే అయిన మనూర్రావుని కొండవీటి సీమకి జమీందారుగా పరిచయం చేశారు. అప్పటిదాకా కొండవీటి సీమలోని 14 సంస్థానాలకి జమీందారుగా ఉన్న ఈ మాణిక్రావు ఈ మనూర్రావుతో సంస్థానాలని పంచుకోవలసి వచ్చింది. ఈ మనూర్రావుకి చిలకలూరిపేట, సత్తెనపల్లి సంస్థానాలు ఇవ్వటం జరిగింది. స్థానికంగా బలమైన మాణిక్రావుకి పోటీ ఇవ్వటానికి ఈ మరాఠా బ్రాహ్మడైన మనూర్రావు చాలా ఇబ్బందులు పడేవాడు. దీంతో మొఘల్ చక్రవర్తులు 1710లో కొండవీటి సీమలో kamma కుటుంబానికి చెందిన వాసిరెడ్డి పద్మనాభుడికి వెలమ నాయకుల మూలబలమైన రేపల్లె సంస్థానంలోని చేబ్రోలులో 22 గ్రామాలను ఇచ్చి జమీందారుగా గుర్తించటం జరిగింది. ఇది గుంటూరు జిల్లాలో kamma కులానికి అత్యంత కీలకమైన పరిణామం. 22 గ్రామాలతో అతి సామాన్యంగా మొదలైన వాసిరెడ్డి వారి ప్రస్థానం ఆ తరువాత 15 సంవత్సరాల్లోనే 225 గ్రామాలకు జమీందారులుగా ఎదిగారు. ఇలా వాసిరెడ్డి వారి ఎదుగుదల, వెలమల పతనం కేవలం 15 ఏళ్లలోనే జరిగిపోయింది. ఇదే సమయంలో జిల్లాలో అతివేగంగా పెరుగుతున్న వాసిరెడ్డి జమీందారులని సవాల్ చేస్తూ జిల్లాలో పేరు మోసిన తెలగ కుటుంబం జమీందారులుగా మారారు. వీరినే మల్రాజులు అని పిలుస్తారు. వినుకొండ మరియు బెల్లంకొండ సంస్థానాలకి మల్రాజు నర్సురావు జమీందారయ్యాడు. ఆ వెంటనే నర్సురావు వినుకొండ, బెల్లంకొండలకి సమాన దూరంలో కోటప్పకొండకి సమీపంలో తన కోటను నిర్మించుకున్నాడు.
చాలా వేగంగా ఈ కోట చుట్టూ ప్రజలు నివాసాలు ఏర్పరచుకోవటం మొదలుపెట్టారు. అతివేగంగా ఈ ప్రాంతం చిన్న పట్టణంగా మారింది. మల్రాజు నరసరావు స్థాపించిన ఈ పట్టణాన్నే ప్రస్తుతం నరసరావుపేట అని పిలుస్తున్నాం. ప్రస్తుత నరసరావుపేటలోని ఫోర్ట్ సర్కిల్గా పిలిచే కూడలిలోనే నాడు మల్రాజు నరసరావు నిర్మించిన కోట ఉండేది. ఇక ఈ వాసిరెడ్డి వారిలో ప్రముఖంగా చెప్పుకోవలసింది వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గురించి. ఇతను చిన్న వయసులోనే తల్లిదండ్రుల్ని కోల్పోవటంతో పెదనాన్న దగ్గర పెరిగాడు. ఇతను విపరీతమైన రాజ్యకాంక్ష ఉన్నవాడు మరియు సమర్థుడు. ఇతను గుప్త నిధుల కోసం అనేక చారిత్రక ప్రదేశాలను ధ్వంసం చేశాడు. చేబ్రోలులో ఎన్నో పురాతన దేవాలయాలను గుప్త నిధుల కోసం చెంచుల సహాయంతో చాలా నష్టం కలిగించాడు. ఈ ప్రయత్నాల్లో ఇతనికి చాలా నిధులే దొరికాయని చెబుతారు. అలాగే కృష్ణానది ఒడ్డున ధరణికోటలో బౌద్ధ స్తూపం ఉన్న ఎత్తైన పాటిదిబ్బను నిధుల కోసం ఇష్టానుసారం తవ్వించి చాలా నష్టం చేశాడు. తరువాత ఈ ధరణికోటకు పక్కనే అద్భుతమైన రాజభవనాన్ని కట్టుకున్నాడు. ఈ భవన స్తంభాలు బంగారం మరియు వెండి రేకులతో అలంకరించబడి ఉండేవి. అలాగే పైకప్పులకి రాగి రేకులని అమర్చి ఎంతో ఖర్చుతో ఈ వైజయంతి మహల్ని నిర్మించుకున్నాడు. ఈ రాజభవనం చుట్టూనే నేడు మనం చూస్తున్న అమరావతి పట్టణం ఏర్పడింది. ఆ తరువాతి కాలంలో గుప్త నిధుల వేటలో ఇతనికి సహాయపడిన చెంచులు దొంగతనాలు, దోపిడీలు చేస్తున్నారని సుమారు 150 మంది చెంచు నాయకుల్ని భోజనాలకని పిలిచి నరికి చంపించాడు. ఈ సంఘటన అమరావతికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రాంతంలో జరిగింది. నేటికి ఈ ప్రాంతాన్ని నరుకుళ్లపాడు అని పిలుస్తున్నారు. ఆ తరువాత ప్రజల్లో వ్యతిరేకత వస్తుండటంతో చేబ్రోలులో శిథిలాలుగా మారిపోయిన నవబ్రహ్మ ఆలయాన్ని పునర్నిర్మించాడు. అలాగే మంగళగిరిలో 3 అంతస్తులతో మధ్యలోనే వదిలేసిన గాలిగోపురాన్ని 11 అంతస్తుల్లో నిర్మించి పూర్తి చేశాడు. రామేశ్వరం, కాశీ లాంటి పుణ్యక్షేత్రాలని దర్శించి ఎన్నో దానాలు చేశాడు. చాలాసార్లు బంగారం, వెండితో తులాభారం తూగి వాటిని బ్రాహ్మలకి దానాలు చేసేవాడు. అలాగే అమరావతిలో రాత్రి పగలు ఇతని శ్రేయస్సు కోసం పూజలు నిర్వహించటానికి పురోహితులను కూడా నియమించుకున్నాడు. అమరావతి కోట 300 గుర్రాలు, 80 ఏనుగులు, 50 ఒంటెలు మరియు లెక్కలేనన్ని ఎడ్ల బండ్లతో చాలా ఆడంబరంగా ఉండేది. ఇతనికి అమరావతితో పాటు చేబ్రోలు, చింతపల్లిలో కూడా రాజభవనాలుండేవి. ఇతను చాలా ముందుగానే కట్టవలసిన కప్పాన్ని కట్టేస్తూ ఉండేవాడు. ఇలా కొండవీటి సీమలోని మొత్తం 882 గ్రామాల్లో kamma వాసిరెడ్డి వారి కింద 333 గ్రామాలు, తెలగ మల్రాజుల కింద 323 గ్రామాలు, brahmana మన్రావుల కింద 189 గ్రామాలు, అలాగే వెలమ మాణిక్రావు కింద కేవలం 67 గ్రామాలు మాత్రమే మిగిలాయి.
గుంటూరు జిల్లాలోని ఈ 4 జమీందారీ కుటుంబాల్లో వెలమలు, బ్రాహ్మణులలో అంతఃకలహాలు ఉండటంతో కొండవీటి సీమలో వీరు నీరసించిపోగా kamma, తెలగ జమీందారుల మధ్య పోటీ మొదలైంది. ఈ కాలంలోనే అంటే 1788లో గుంటూరు బ్రిటిష్ వాళ్ల అధికారం కిందకి వచ్చింది. కొద్ది కాలానికే బ్రిటిష్ వాళ్ళు కొండవీటి కోటని వదిలేసి కోటకి సమీపంలో ఉన్న గుంటూరు అనే చిన్న ఊరు దగ్గర పరిపాలనా కేంద్రాన్ని ఏర్పాటు చేసుకోసాగారు. ఈ గుంటూరు గుండా గ్రాండ్ ట్రంక్ రోడ్డు వెళుతూ ఉండటం కూడా దీనికి ఒక కారణం. అమరావతి నుండి గుంటూరు జిన్నా టవర్ మీదుగా చేబ్రోలు, చీరాల నుండి చెన్నై వైపే వెళ్లే మార్గం అత్యంత పురాతనమైనది. దీన్నే జీటీ రోడ్డుగా పిలిచేవాళ్ళు. ఈ రోడ్డుకి ఒక పక్క ప్రస్తుత బస్టాండ్ దగ్గర ఉన్న శివాలయం చుట్టూ కొన్ని ఇళ్లతో, అలాగే జీటీ రోడ్డుకి మరొక పక్క ప్రస్తుత పట్నం బజార్ సెంటర్లో ఉన్న పెద్ద మసీదుకు దగ్గర కొన్ని ఇళ్లతో చాలా చిన్న ఊరుగా ఉండేది గుంటూరు. బ్రిటిష్ వాళ్ళు ప్రస్తుతం collector office, Gandhi park, market ఉన్న ప్రాంతాల్లో వారి ప్రధాన కార్యాలయాలను నిర్మించి గుంటూరు పరిపాలనని మొదలుపెట్టారు. వారసులు లేని వాసిరెడ్డి వారి సంస్థానం ఎలా పతనమైంది? అలాగే 1816లో గుంటూరు మీద దాడి చేసిన పిండారీలు ఏమి చేశారు? గుంటూరుని చావు దెబ్బ కొట్టిన డొక్కల కరువు ఎలాంటి పాఠాలను నేర్పింది? ఇలాంటి అనేక ఆసక్తికర విషయాలతో నెక్స్ట్ వీడియో చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.